कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గంలోని జనసేన పార్టీ కార్యాలయంలో సోమవారం జనసేన పార్టీ ఐటీ కోఆర్డినేటర్ బోయ రంజిత్ కుమార్ ఆలూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తెరనేకల్ వెంకప్ప నిర్వహించిన విలేకరుల సమావేశంలో బోయ రంజిత్ కుమార్ మాట్లాడుతూ తెరనేకల్ గ్రామంలో కరెంట్ షాక్ తో ప్రతాప్ అనే వ్యక్తి మరణించడానికి కూటమి ప్రభుత్వానికి సంబంధం ఉందనడం సరికాదని తమ నాయకుడు వెంకప్ప ఆపదలో ఉన్న ప్రతాప్ కుటుంబాన్ని లక్షా యాభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారని వైసీపీ నాయకులు దొంగచాటును సంపాదించిన డబ్బులతో రాజకీయాలు చేస్తున్నారని కానీ తమ నాయకుడు వెంకప్ప ప్రముఖ కంపెనీలో ఉద్యోగం చేస్తూ తన కష్టంతో సంపాదించిన డబ్బులతో నిబద్ధత కలిగిన రాజకీయ నాయకుడిగా ప్రజాసేవ చేస్తున్నాడని అన్నారు ఇప్పటికైనా వైసీపీ నాయకులు శవ రాజకీయాలు మానుకుని కూటమి ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు సహకరించాలని కోరారు తాపన యువకుడు విద్యుత్ షాక్ గురై అక్రమవరణం చెందారు దీనికి కూటమి ప్రభుత్వం సంబంధం ఉన్నట్టు వైసీపీ నాయకులు శివరాజకీయాలు చేయడం మొదలుపెట్టారు వాళ్ళకి ఎలాగో శివరాజకీయాలు చేయడం అలవాటు పడిపోయింది అసలు సంబంధం లేని విషయంలో ఎప్పుడో గ్రామ సభలు పొద్దున్నైతే నైట్ జరిగిన సంఘటనకి మ్యాచ్ చేస్తూ వాళ్ళ అధికారుల మీద మా జనసేన ఇన్ చేస్తల వెంకప్పన్న గారి మీద బ్లేమ్ చేస్తూ కూటమి ప్రభుత్వం దీనికి కారణమని నిద్ర వేయడం చాలా దురదృష్టకరం అక్కడ ఆల్రెడీ వాళ్ళ కుటుంబం చాలా శోకసంద్రంలో మునిగిపోయిన సమయంలో వీళ్ళు ఇలాంటి ఇలాంటి వాటిని తెచ్చి కూటమి దీనికి కారణం అని చెప్పి వాళ్ళని ఇంకా బాధ పెట్టడానికి ప్రయత్నించారు దానికి వాళ్ళు ఎలా చేసినా మా వెంకట పండగారు మాత్రం మొన్న వెళ్ళి మరీ అక్కడ చనిపోయిన కుటుంబానికి బాధ్యత తీసుకుంటూ మేము మాకు ఎటువంటి సంబంధం లేకపోయినా అలాంటి సంఘటన ఏ కుటుంబంలో జరగకూడదని లక్ష రూపాయలు వాళ్ళకి ఆర్థిక సాయం అందజేశారు ఇలాంటి వ్యక్తిని పట్టుకొని వాళ్ళు ఏదో వీకెండ్ పొలిటికల్ లీడర్ అంటూ లేకపోతే జనసేన వాళ్ళకి ఓట్ షేరింగ్ ఉంది ఆయన మాట్లాడుతూ ఏదేదో మాట్లాడుతున్నారు అసలు మీరు ఇప్పటి వరకు ఏ విధంగా ప్రజాసేవ చేశారో ఒకసారి చెప్పాలి మీరు ఏదో డబ్బులు తీసుకొచ్చి ఎక్కడి నుంచో కాంట్రాక్ట్ డబ్బులు తీసుకొచ్చి మీరు రాజకీయాలు చేస్తున్నారు ఆయన కష్టపడి ఆయన చదువుకొని ఏదో ఒక ఉద్యోగం చేస్తూ ఆ ఉద్యోగంలో వచ్చిన డబ్బులు ప్రజాసేవ కోసం పెడుతున్నారు అలాంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఇన్ని మాట్లాడుతున్నారు మీకేం అర్హత ఉందని నేను అడుగుతున్నాను అలాగే వీకెండ్లో పొలిటికల్ లీడర్స్ అంటే ఇక్కడ ఉండే జన సైనికులు ప్రతి ఒక్కరు మండల నాయకులు అయితేనేవి ప్రతి ఒక్క జన సైనికుడు గ్రామస్థాయిలో ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుండి నిలబడి ఆ సమస్యను తిరిగేర్చాలని వాళ్ళ సొంత డబ్బు ఖర్చు పెట్టుకుని ఎన్నో కార్యక్రమాలు చేసిన దాఖలాలు ఉన్నాయి వీళ్ళకి ఏం తెలుసు వాటి గురించి అని అడుగుతున్నాం మేము ఎంకప్ప అన్నగారు ఎప్పుడు వస్తారో అప్పుడు ఆయన ఆదేశాల మేరకు జరుగుతుంది ఆయన రాకుండా కూడా ప్రతి ఒక్క జనసైనికుడు ప్రతి స్థాయిలో ఎటువంటి కార్యక్రమాల చేసి ప్రజలకు ఎప్పుడు అండగా నిలుస్తూ ఉంటాము సో ఇలాంటి ఇలాంటివి చేయడం ఎప్పటికైనా వైసీపీ నాయకులు మానుకోవాలని వాళ్ళకి ఆల్రెడీ ప్రజలు చెప్పి నూట యాభై ఐదు సీట్లు ఉంటే పదకొండు సీట్లు వేశారు అయినా వాళ్ళు ఇంకా ఇలాంటి శివరాజకీయాలే చేయడం మానుకొని మా జనసేన అయితేనేమి కూటమి ప్రభుత్వం అయితేనేమి వాళ్ళు చేసిన దానికంటే తొమ్మిది నెలల్లోనే గొప్ప అభివృద్ధిని చేసి చూపించారు వాటిని జీర్ణించుకోలేక వాళ్ళు ఇలాంటి నిందలు ఇలాంటివి వేస్తున్నారు సో ప్రజలు ఇవన్నీ పట్టించుకోకుండా కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ గొప్ప పనులు కానీ అభివృద్ధి పనులు కానీ మోసం పెట్టుకోవాలని కోరుకుంటున్నాను ఇంగ్లాబ్ టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి